నేతన్నల 30 సంవత్సరాల కల కాంగ్రెస్ ప్రభుత్వంతో నెరవేరిందని వేములవాడ అర్బన్ మండల అధ్యక్షుడు పిల్లి కనకయ్య అన్నారు. రాజన్న సిరిసిల్ల జిల్లాకు యారన్ డిపో ఏర్పాటు చేస్తూ 50 కోట్ల నిధులను కేటాయించడం పట్ల హర్షం వ్యక్తం చేస్తూ రాజన్న సిరిసిల్ల జిల్లా వేములవాడ అర్బన్ మండలం నంది కమాన్ వద్ద సీఎం రేవంత్ రెడ్డి, మంత్రులు పొన్నం, తుమ్మల నాగేశ్వరరావు, ప్రభుత్వ విప్ ఎమ్మెల్యే ఆది శ్రీనివాస్ చిత్రపటాలకు అర్బన్ మండల కాంగ్రెస్ పార్టీ ఆధ్వర్యంలో పాలాభిషేకం కార్యక్రమం నిర్వహించారు. ఈ సందర్భంగా అర్బన్ మండల కాంగ్రెస్ పార్టీ నాయకులు, కార్యకర్తలతో కలిసి మండల అధ్యక్షుడు పిల్లి కనకయ్య, సీఎం రేవంత్ రెడ్డి, రవాణా శాఖ మంత్రి పొన్నం ప్రభాకర్, జౌళి శాఖ మంత్రి తుమ్మల నాగేశ్వరరావు, ప్రభుత్వ విప్ వేములవాడ ఎమ్మెల్యే ఆది శ్రీనివాస్ చిత్రపటాలకు పాలాభిషేకం చేసి పద్మశాలి కులస్తులతో కలిసి సంబరాలు జరుపుకున్నారు. అనంతరం వారు మాట్లాడారు. యారన్ డిపో నేతన్నలకు వరప్రదాయని అని అన్నారు. 30 సంవత్సరాల ప్రతిపాదన నేడు కాంగ్రెస్ పార్టీతో సాధ్యమైందన్నారు. దీనికి కృషి చేసిన సీఎం రేవంత్ రెడ్డికి మంత్రులు పొన్నం ప్రభాకర్, దుద్దిళ్ల శ్రీధర్ బాబు, తుమ్మల నాగేశ్వరరావు, ఎమ్మెల్యే ఆది శ్రీనివాస్ కు ప్రత్యేక ధన్యవాదాలు తెలియజేశారు. ఈ కార్యక్రమంలో అర్బన్ మండల కాంగ్రెస్ నాయకులు, గ్రామ శాఖ అధ్యక్షులు, ఎస్సీ బీసీసీఎల్ మండల అధ్యక్షులు, కార్యకర్తలు తదితరులు పాల్గొన్నారు.
జై కాంగ్రెస్, జై కాంగ్రెస్. ఆదిశీనన్న నాయకత్వం, ఆదిశీనన్న నాయకత్వం, జై కాంగ్రెస్. ఏ ఒక్కలే పోయింది, ఏం కాదు, సగం సగం తీసుకొని పోయింది. ఇక ఇగో పోస్ట్.
ఆదిశీనన్న నాయకత్వం, ఆదిశీనన్న నాయకత్వం, జై కాంగ్రెస్.
జై కాంగ్రెస్. అందరు ఉండరు, ఎటు పోకురు జర.
కాంగ్రెస్, జై కాంగ్రెస్. రేవంత్ రెడ్డి నాయకత్వం, ఆసీన నాయకత్వం, జై కాంగ్రెస్.
సర్పంచ్ సాబులు రాండి, వచ్చిరా.
నాయకత్వం, ఆసీన నాయకత్వం.
ఇక అందరు పోయిర్రు, వచ్చిన వాళ్ళు.
రమేష్ అన్న, ఇటు రమేష్ అన్న, ఇటు ఇటు కూడా.
మనోడు ఇచ్చిండు యాడ్ అన్న ఇటు.
మరి గవర్నమెంట్ ప్రభుత్వ దృష్టికి తీసుకుపోయిన వెను వెంటనే దాదాపు 30 సంవత్సరాల నుండి ఈ యొక్క ప్రతిపాదన ఉన్నప్పటికీ ఈ రోజు వరకు కూడా మరి యారన్ నూలు డిపోకు సంబంధించి ఇది కేవలం పద్మశాలిలకు సంబంధించిన వరదాయిని.
ఇంకొక ఫోన్లో వీడియో.
ఈ యొక్క యారన్ నూలు డిపోను రాజన్న సిరిసిల్ల జిల్లాలో మన VEMULAWADAలో ఏర్పాటు చేయుటకై మళ్ళా నిన్న 18వ జియో నెంబర్తో మరి ప్రభుత్వం ఇవ్వడం జరిగినది. దానికి అనుగుణంగా మన రాజన్న సిరిసిల్ల జిల్లాలో ఉన్నటువంటి పద్మశాలి కుటుంబాలకు మరమగ్గాలు నేర్చుకునే ప్రతి ఒక్కరికి లాభం చేకూరే విధంగా వారి స్థితిగతులను అర్థం చేసుకొని ఆసాముల దగ్గర కాదు, నేరుగా ప్రభుత్వం దగ్గర మరి నూలును తీసుకొని మరి చీరలు ఇతర మగ్గాలపై నేర్చి మరి దాన్ని ప్రభుత్వానికి అప్పచెప్పి మార్కెటింగ్ సౌకర్యం కూడా కల్పించే విధంగా ఈ యొక్క కార్యక్రమాన్ని పెద్దలు గౌరవనీయులు ఆది శ్రీనివాస్ గారు మరి అలాగే సిరిసిల్ల నేతన్నలు వారి విజ్ఞప్తి మేరకు వేములవాడ మార్కెట్ యార్డ్లో దీన్ని డిపో ఏర్పాటు చేయడం జరుగుతున్నది. రాబో రోజులలో దాదాపు 30 నుంచి 40 వేల కుటుంబాల పద్మశాలులకు లాభం చేకూర్చే ఈ యొక్క కార్యక్రమం తీసుకున్నందుకు మరి ఈరోజు గౌరవనీయులు తెలంగాణ రాష్ట్ర ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారికి, అలాగే జౌళి శాఖ మినిస్టర్ గారికి, పొన్నం ప్రభాకర్ అన్న గారికి, అలాగే మన ప్రియతమ నేత ఆది సీనన్న గారికి పాలాభిషేకం మరి నంది కమాన్ దగ్గర వేములవాడ అర్బన్ కాంగ్రెస్ పార్టీ ఆధ్వర్యంలో నాయకులు, కార్యకర్తలు, అలాగే పద్మశాలి సోదరులతో ఘనంగా వారికి మరి కృతజ్ఞతగా మరి వారి మంజూరు చేసినటువంటి కృతజ్ఞతగా వారికి పాలాభిషేకం చేయడం జరిగినది. రాబో రోజులలో ఒక పద్మశాలిలే కాదు, ప్రతి కులానికి సంబంధించి అన్ని మేళ్లు చేకూర్చే విధంగా రాష్ట్ర ప్రభుత్వం, కాంగ్రెస్ ప్రభుత్వం కృషి చేస్తుందన్న మాట నిజం. అదేవిధంగా అన్ని గ్రామాలలో లైట్లు కానీ, బతుకమ్మ తెప్పలు కానీ, అలాగే అన్ని సౌకర్యాలు మహిళలకు సంబంధించిన ప్రతి ఒక్కటి చేయాలన్నటువంటి ఉద్దేశంతో ప్రభుత్వం ముందుకు పోతా ఉన్నది. దీన్ని గమనించవలసిందిగా రాజన్న సిరిసిల్ల జిల్లా, ముఖ్యంగా వేములవాడ అర్బన్ మండల ప్రజలందరికీ తెలియజేస్తా ఉన్నాం. అలాగే రాబో రోజులలో ఇదే విధంగా పాలాభిషేకం చేసే రోజులు అతి తొందరలోనే మన వేములవాడ అర్బన్ మండలానికి రాబోతా ఉన్నాయి. ముఖ్యంగా ఇందిరమ్మ ఇల్లు కావచ్చు, అలాగే ప్లాట్ రానటువంటి ఎవరైతే నిర్వాసితులు ఉన్నారో వారందరికీ ఒకేసారి మరి ప్లాట్లు ఇచ్చే విధంగా ప్రభుత్వం అతి త్వరలో ముందుకు సాగబోతా ఉంది. అలాగే 5 లక్షల రూపాయలు ఇందిరమ్మ ఇల్లు శాంక్షన్, ఇల్లు కట్టని వారికి ఎవరైతే ఉంటుందో ఇందిరమ్మ ఇల్లు ఇస్తూ ఇల్లు కట్టుకున్న వారికి 5 లక్షల రూపాయలు చర్చలు జరుగుతూ ఉన్నాయి. అతి త్వరలో అది సహకారం కాబోతుంది. కాబట్టి మన సమస్యలపై త్వరలోనే మంచి శుభవార్త ఉంటుంది. దయచేసి అందరూ కలిసికట్టుగా పనిచేసి మనం అందరం పనులు సహకారం చేసుకుందాం పార్టీలకు అతీతంగా అని చెప్పి మనందరికీ తెలియజేస్తా ఉన్నాం. ముఖ్యంగా దయచేసి ఈ మధ్య కాలంలో కాంగ్రెస్ పార్టీని విమర్శించడం సోషల్ మీడియాలో ఒక ఏది ఒక షోలాగా వేయడం, మరి మంచి పని చేసేటప్పుడు కొందరికి నష్టం జరుగుతుంది. ఆ నష్టం జరిగినటువంటి ప్రజలకు తప్పకుండా మేలు జరిగే కార్యక్రమం చేసేది ఏకైక పార్టీ, ఏకైక ప్రభుత్వం అది రేవంత్ రెడ్డి ప్రభుత్వం అని చెప్పి ప్రజలంతా గుర్తించాలని చెప్పి తెలియజేస్తా ఉన్నాం. ఒక పని చేసే ముందు మరి దాంట్లో అందులో చాలా ప్రజలకు, పేద ప్రజలకు కొంత ఇబ్బంది కలిగిన ఆ పేద ప్రజలకు ఏ విధంగా పని చేయాలనేటువంటిది ప్రభుత్వం ఆలోచిస్తా ఉన్నది. ప్రతిపక్షాలు కూడా ఆలోచన చేయాలి, ప్రభుత్వంతో సహకరించి, ప్రజలందరూ ప్రభుత్వంతో సహకరించి మరి కృషి చేయాలని చెప్పి మీ బాధలు ఉంటే ప్రభుత్వానికి తెలియపరిచి ప్రజలలో ఉండే ప్రభుత్వం ప్రజాపాలన ప్రభుత్వం రేవంత్ రెడ్డిది. మరి అందరూ ఎమ్మెల్యేలు, మంత్రులు కష్టపడి పనిచేస్తూ ఉన్నారు. దీనికి మీరందరూ సహకరించాలని చెప్పి కోరుకుంటూ మరొక్కసారి వేములవాడకు 40,000 కుటుంబాలకు సంబంధించినటువంటి పద్మశాలి అన్నలందరికీ మేలు చేకూర్చే యారన్ నూలు డిపో మన వేములవాడకు రాబోతుంది. దాని సందర్భంగానే ఈరోజు పాలాభిషేకం చేయడం జరిగినది. మీరందరూ పద్మశాలి కుటుంబాలంతా ఒకటిగా ఉండి సొసైటీ ద్వారా మీరు చేయగలిగిన పనులన్నీ చేసుకోవాలి ప్రభుత్వం నుండి అని చెప్పి కోరుకుంటూ ఈ అవకాశం ఇచ్చిన పెద్దలందరికీ ప్రత్యేక ధన్యవాదాలు. జై కాంగ్రెస్.